Hi everyone, welcome back to our channel Nazim Manisha cooking and vlogs. ఈరోజు మన ఛానల్లోని కిడ్నీ బీన్స్ కర్రీ ఎలా చేసేయాలో చూసేద్దాము. ఇదైతే బాగా హై ప్రోటీన్ ఫుడ్ అనమాట. చాలా మంచిది పిల్లలకి, పెద్దలకి కూడా, అందరికీ కూడా చాలా మంచిది. చాలా హెల్తీ ఫుడ్ అనమాట. ఇదైతే ముందు శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టేసి నేనైతే పక్కన పెట్టుకున్నాను. అవి ఉడకబెట్టి పక్కన తీసిన తర్వాత ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకొని ఇందులోనే కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఆనియన్స్ ఏమీ వేయట్లేదు నేనైతే. పక్కనే ఆనియన్స్ అండ్ టమాటా పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి దీనికి. నేను ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే వేయించుకుంటున్నాను. ఇలాగ నేను ఒక మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు తీసి పేస్ట్ చేసుకుని ఆ గ్రేవీ అయితే ఇందులో వేసుకుంటున్నాను. మీరు ముందుగానే కర్రీ ప్రిపేర్ చేసే ముందే ఇలా అయితే ఒక రెండు ఉల్లిపాయలు, అంటే మీరు తీసుకున్న బీన్స్ని బట్టి ఇవైతే ప్రిపేర్ చేసుకోండి. ఇలా తీసుకొని మనకి ఇది కొంచెం పచ్చితనం పోతుంది అనే వరకు అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ చాలా మంచిది హెల్త్కి, పిల్లలకి, అలాగే పెద్దవాళ్ళు కూడా. హై ప్రోటీన్ ఉంటుంది ఇందులోని. అలాగే మన గ్రేవీ చూసారా దగ్గర పడుతుంది కదా. ఇందులో నేను కొంచెం గరం మసాలా అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. బాగుంటుంది ఈ ఫ్లేవరు. వేసుకోకపోయినా సరే పర్వాలేదు, మనం మామూలుగా ఈ గ్రేవీలోని సాల్ట్ కారం వేసుకొని ఉడికించుకున్నా సరే బాగానే ఉంటుంది. లేదు మన పిల్లలకి కూడా తినాలి అందరూ అనుకుంటే ఈ స్పైసీస్ అయితే యాడ్ చేయాలి. ఇలా వేస్తేనే కదా పిల్లలు ఇష్టంగా తింటారు, లేకపోతే మన తెలిసిన సంగతే కదా, మనం ఎంత హై ప్రోటీన్ అని పెట్టినా సరే వాళ్ళు ముట్టుకోరు కదా. అందుకని మరి తిమ్మిని బమ్మిని చేయాలన్నమాట వాళ్ళ కోసం చేసి ఇలాగా వేసుకొని నేను కొంచెం కారం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ గ్రేవీ మనకు కొంచెం ఆయిల్ తేలే వరకు మగ్గించుకోవాలి. నేను కారం వేసిన వెంటనే కర్రీ అయితే కలపను, కొంచెం పచ్చితనం పోయే వరకు, కొంచెం అంటే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చితనం పోయి మన కారం కూడా పచ్చివాసన రాకుండా ఉడికే వరకు ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు పిల్లలు మా పిల్లలే అని కాదు, మీ పిల్లలు కూడా అంతే కదా. అందరూ కూడా స్పైసీస్ బాగా నోటికి స్పైసీ తగలాలి, లేకపోతే ఇష్టపడట్లేదు. ఈ పిల్లలు అందరూ కూడా అలాగే ఉన్నారు. మా పిల్లలు, మీ పిల్లలు, ఇంకా అందరూ కూడా ఒకరని కాదు, అందరూ అలాగే తయారయ్యారు. అందుకని ఇవన్నీ చేయాల్సి వస్తుంది, మరి తప్పదు, స్పైసీస్ యాడ్ చేయాల్సిందే. ఇలా వేసిన తర్వాత నా గ్రేవీ అయితే దగ్గర పడింది కదా. ఇవి కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాం కదా, నేను చెప్పాను కదా మన బీన్స్ ముందుగానే ఉడకబెట్టుకొని పక్కకు తీసేసుకున్నాను అనమాట. అవైతే ఈ గ్రేవీలో యాడ్ చేసేసుకుందాము. నేను ఆల్రెడీ ఇవి కుక్ చేసేసాను. కుక్ చేసిన తర్వాత వాటర్ రిమూవ్ చేసి ఆ పిక్కలు మాత్రమే ఇందులో వేసుకుంటున్నాను అనమాట. మనకు ఆల్రెడీ గ్రేవీ రెడీ అయిపోయింది, అలాగే పిక్కలు కూడా ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఈ కర్రీ ఉడకబెట్టుకుంటే మనకి ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకొనేసి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇలాగ ఒకసారి అయితే కలిపేస్తున్నాను.
Kidney beans curry అయితే చాలా బాగుంటుంది. మన చపాతీలోకైనా, రోటీలోకైనా, అలాగే రాజ్మా చావల్ అంటారు కదా, అలాగే మన రైస్లో, వైట్ రైస్లో కూడా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది మంచిగా తీసుకుంటే. మామూలుగా ఈ స్పైసెస్ యాడ్ చేయకుండా తింటే, కొంచెం ఏజ్డ్ పర్సన్స్కి అయితే ఈ స్పైసెస్ అవి యాడ్ చేయకుండా ఓన్లీ ఉల్లిపాయ, టమాటా మనకి తాలింపు వేసి అందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేయకుండా మనకి పిల్లలు అందరూ తినాలనుకుంటే మట్టుకి స్పైసెస్ అయితే యాడ్ చేయండి. నేనైతే చేశాను గ్రేవీతో, చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేయండి. కర్రీ నచ్చినట్టయితే, అదే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే Nazimunisha cooking and vlogs ఛానల్ని అయితే ఆదరించండి ప్రతి ఒక్కరూ కూడా. అలాగే మీ ఫ్రెండ్స్కి, అలాగే తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మన కిడ్నీ బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే రాజ్మా కూడా అంటారు. Thank you for watching this.